జరిగింది. 3వ తేదీ ప్రారంభమైనటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కొనసాగుతుంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని 10 నియోజకవర్గాల్లో శాసనసభ్యులు, మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, అధికారులు, స్థానిక నాయకులు, లబ్ధిదారులు అందరి సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి తొలి విడతలో 53,953 మంది లబ్ధిదారులకి ఇళ్లు నిర్మించి ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మౌలిక సదుపాయాల కోసం 75 కోట్ల రూపాయలు నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎంపిక చేసినటువంటి 260 లేఅవుట్లలో ఈరోజు ఆ వాటర్ సప్లై కానీ కరెంటుకు సంబంధించి కానీ ఈరోజు అనుమతులు మంజూరు చేసి అవసరమైనటువంటి వసతి సౌకర్యాలు కల్పిస్తాం. అనేక సందర్భాల్లో చూసాం ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇళ్ల పట్టాల పంపిణీ. ఇళ్ల పట్టాల పంపిణీ అనేటువంటిది శాసనసభ్యుడిగానో జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసినటువంటి సందర్భంలో ఎక్కడికన్నా వెళ్ళి ఒక 20 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తే ఆనందంతో ఉబ్బి తబ్బిపోయేటువంటి లబ్ధిదారులు, అధికారుల పాపం మేమందరం చాలా సంతోషపడేవాళ్ళం, ఒక 20 కుటుంబాలకు ఈరోజు ఇళ్ల స్థలాలు ఇవ్వగలిగామని చెప్పారు. అటువంటిది ఈరోజు సుమారుగా ఈ రాష్ట్రంలో 30,78,000 కుటుంబాలకి ఈరోజు ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇళ్ల పట్టాలు ఏ విధంగా ఇచ్చాము అంటే ఎక్కడా కూడా ఎవరికైనా ప్రభుత్వ భూమి ఉంటే ప్రభుత్వ భూమిలో ఇచ్చాం, ప్రభుత్వ భూమి లేని దగ్గర ప్రైవేట్ స్థలాలు కొని ఇచ్చాం, ప్రభుత్వ భూమి వివాదాల్లో ఉన్న దగ్గర అవసరం అనుకుంటే ప్రైవేటు వ్యక్తుల ఆ వివాదాల జోలికి పోకుండా కోర్టు వివాదాలు ఉన్నా లేదా వ్యక్తిగత వివాదాలు ఉన్నా, ఎవరన్నా ఆక్రమణలో ఉన్నా, దళితులు ఆక్రమించుకున్నా, దళితులు వ్యవసాయం చేసుకుంటున్నా వాటికి సంబంధించి వాటిని ముట్టుకోకుండా ఈరోజు ఇళ్ల స్థలాలు కొని మరీ పంపిణీ చేయడం జరిగింది. కాకపోతే పాపం కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు బడాబాబుల ఆక్రమణలో ఉన్నటువంటి వాటి జోలికి వెళ్ళినా సరే రకరకాలుగా విమర్శించారు, బాధపడ్డారు తప్ప ఎక్కడా కూడా అటువంటి పరిస్థితి జరగలేదు. ఈరోజు అదేవిధంగా ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టాలు ఇచ్చాం, లాటరీ పద్ధతిలో కేటాయించాం. ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టా ఇస్తే ఎవరన్నా నేరుగా వెళ్ళి ఆ ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టాలు ఇదిగో జగనన్న నాకు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టా అన్నట్టుగా నేరుగా వెళ్ళి ఆ ప్లాట్ చూపించేటువంటి విధంగా చర్యలు తీసుకున్నాం. ఈరోజు దాదాపుగా నెల్లూరు జిల్లాలోనే 1,90,000 కుటుంబాలకి ఈరోజు ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టాలు పంపిణీ చేశాం.
ఇటువంటి పరిస్థితుల్లో తొలి విడత ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టి ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఒక ఉద్యమంలా ఈరోజు దాన్ని తీసుకువెళ్ళేటువంటి పరిస్థితిలో తొలి విడత జూన్ నాటికి పూర్తి చేయమని చెప్పి చెప్పుకోరారు ముఖ్యమంత్రి గారు. దానికి సంబంధించి కూడా ఈరోజు ఎక్కడో కాలనీలో ఒక ఇల్లు నిర్మిస్తే ఆ ఇల్లు నిర్మాణం ఆ కాలనీలో పూర్తి చేసుకోవడానికి చాలా మంది ముందుకొచ్చినా సరే కనీస వసతి సదుపాయాలు లేక ఆ కాలనీలన్నీ కొత్తగా ఇచ్చినటువంటి లేఅవుట్లన్నీ మురికివాడలుగా మారిపోతున్నాయి. కాబట్టి గ్రామాలకు ధీటుగా ఈరోజు కాలనీలు ఊళ్ళలాగా నిర్మించాలనేటువంటి ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు వసతి సదుపాయాలు కల్పించడానికి పెద్దపీట వేశారు. అంతర్గత రోడ్లు కానీ, అవసరమైనటువంటి మంచినీరు కానీ, అవసరమైనటువంటి కరెంట్ సౌకర్యం కానీ ఇవన్నీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు కల్పించారు. కాబట్టి చాలా కుటుంబాలు ఈరోజు వెళ్ళి అక్కడ నేరుగా ఆ ఇల్లు కట్టుకోవడానికి ఈరోజు ఉత్సాహం చూపించేటువంటి పరిస్థితి, ఆసక్తి కనపరిచేటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి దీనికి సంబంధించి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. ప్రభుత్వం కూడా ఇల్లు కట్టించాలనేటువంటి లక్ష్యంతో మూడు రకాలైనటువంటి ఈరోజు మూడు విధానాలను అవలంబిస్తుంది. తొలి విధానంలో పూర్తిగా లబ్ధిదారుడు ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటికి సంబంధించి 1,80,000 రూపాయలు ఆ లబ్ధిదారుడి చేతికి అందించడం జరుగుతుంది. లేదు ప్రభుత్వ భాగస్వామ్యంతో సరసమైనటువంటి ధరలకే మాకు ఇవ్వండి అంటే ఉచితంగా 20 టన్నులు ఆ ఇంటికి సంబంధించి అవసరమైనటువంటి ఇసుకని ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేస్తుంది, ఒక రూపాయి కూడా తీసుకోకుండా. అదేవిధంగా ఈరోజు మార్కెట్లో ఎంత రేటున్నా సరే సిమెంటు 90 బస్తాల సిమెంటు 235 రూపాయలకే బస్తా లెక్కన అందించుతుంది. అదేవిధంగా ఈరోజు 70,000 ఉన్నా 75,000 ఉన్నా టన్ను స్టీలు 58,000 రూపాయలకే అవసరమైనటువంటి మేర వాళ్ళకి ఈరోజు ప్రభుత్వం స్టీల్ అందించి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆ ఇంటికి మంజూరైనటువంటి 1,80,000లో ప్రభుత్వం అందించినటువంటి సామగ్రి ఏదైతే ఉందో దాన్ని మినహాయించుకుని మిగతా వాళ్ళకి బిల్లుల రూపంలో దశల వారీగా చెల్లించడం జరుగుతుంది. ఒకవేళ మేము కట్టుకోలేం, ప్రభుత్వం భాగస్వామ్యం ఉన్నా సరే మేము నిర్మించుకోలేకపోతున్నామంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మూడో పద్ధతిని తీసుకొచ్చారు. మూడో పద్ధతి ప్రకారం అధికారులే పూర్తి బాధ్యత తీసుకుని ఎవరైనా ఒక ఎంపిక చేసినటువంటి కాంట్రాక్టర్ని దానికి నిర్ధారించి ఆయన ద్వారా పనులు చేసి వాళ్ళకి నేరుగా బిల్లులు చెల్లించి నాణ్యతా ప్రమాణాలు పాటించి లబ్ధిదారులకు ఇల్లు ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులను నిర్మించి ఇవ్వడం అనేది. అంటే ఏ విధంగా ఖచ్చితంగా ఇళ్ల పట్టాలు అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ ఇవ్వాలనేటువంటి నిర్ణయం ముఖ్యమంత్రి గారు తీసుకున్నారో అదే పందాలో ఈరోజు ఇళ్ల నిర్మాణంతో పాటు ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించేవాలనేటువంటి లక్ష్యంతో కాలనీలు డెవలప్ చేయడం, అదేవిధంగా ఈరోజు వాటికి సంబంధించి ఈరోజు ఆ ఇంటికి సంబంధించినటువంటి దాంట్లో మూడు విధానాల్లో ఏది విధానం అవలంబించినా ఖచ్చితంగా ఇల్లు నిర్మించుకునేటువంటి విధంగా ఇవ్వడం. ఈరోజు 1,80,000 రూపాయలతో ఇల్లు మంజూరు చేస్తే సగటున ఈరోజు లెక్కిస్తే 1,50,000 రూపాయలు ఒక ఇంటికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాల రూపకల్పన కోసం ప్రభుత్వం ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే సుమారుగా ఒక్క ఇంటికి 3,50,000 వరకు ఈరోజు ప్రభుత్వం భరించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు చాలా మందికి భూములు ఇచ్చాం. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈరోజు వెంకటాచలం హైవేలో కొంతమంది పేదలకు, నిరుపేదలకు ఇచ్చాం. వాళ్ళు పాపం చెప్తున్నారు, ప్లాట్ ధర అప్పటికే మీరు అమ్మే పని అయితే మేము 8 లక్షలు కొంటాం, 10 లక్షలు కొంటామని చెప్పని చాలా మంది నెల్లూరు నుంచి వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు అని చెప్పని అడిగేటువంటి పరిస్థితి ఏర్పడింది అక్కడ. అంటే ఒక కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కాకుండా ఇచ్చినటువంటి ప్లాటే 5 లక్షల నుంచి 10 లక్షలు చేస్తే, దాంట్లో ఇల్లు నిర్మించి ఇస్తే ప్రతి ఒక్క కుటుంబం, పేద కుటుంబం సొంత ఇంటి కల సాకారం కావడమే కాకుండా 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల ఆస్తిని చేకూరేటువంటి విధంగా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నాడు.